Hi friends, welcome back to our channel Today Mosambi Rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ వారం రోజులు జరిగిన బత్తాయి ధరలు తెలుసుకుందాము. అంటే ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు జరిగిన బత్తాయి ధరలు, ఏ రోజు ఎంత రేటు పడింది, అలాగే ఎంత స్టాక్ వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ముందుగా ఒకటో తారీఖు వచ్చేసి సెప్టెంబర్ ఒకటో తారీఖు మొత్తం ఆరు వందల అరవై ఎనిమిది టన్నులు అయితే వచ్చింది బత్తాయి స్టాకు. రేట్ల విషయానికి వస్తే ఎనిమిది వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల దాకా కొనసాగింది ఒక టన్ను బత్తాయి ధర ఒకటో తారీఖు. అలాగే రెండో తారీఖు వచ్చేసి ఎనిమిది వందల ముప్పై ఒక్క టన్ను అయితే రావటం జరిగింది బత్తాయి స్టాకు. ధరలు చూసుకుంటే సేమ్ ఎనిమిది వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు ఒక టన్ను బత్తాయి ధర. అలాగే ఇంకా మూడో తారీఖు స్టాక్ వచ్చేసి వెయ్యి యాభై ఎనిమిది టన్నులు అయితే రావడం జరిగింది, thousand fifty eight tons. Rate వచ్చేసి ఏడు వేల రూపాయల నుంచి పదహారు వేల రూపాయల దాకా పదహారు వేల రూపాయల దాకా కొనుగోలు చేశారు. అలాగే ఇంకా నాలుగో తారీఖు వచ్చేసి ఐదు వందల పద్నాలుగు టన్స్ అయితే రావడం జరిగింది. రేట్ వచ్చేసి ఏడు వేల రూపాయల నుంచి పదహారు వేల రూపాయలు టన్ను. ఇంకా ఐదో తారీఖు స్టాక్ వచ్చేసి ఏడు వందల యాభై టన్నులు అయితే రావడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ఏడు వేల రూపాయల నుంచి పదహారు వేల ఐదు వందల రూపాయలు. ఇంకా ఆరో తారీఖు స్టాక్ వచ్చేసి ఏడు వందల టన్నులు అయితే రావడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ఏడు వేల రూపాయల నుంచి పదహారు వేల ఐదు వందల రూపాయల దాకా అయితే కొనసాగింది. ఇది ఈరోజు ఈ వారంలో జరిగిన అనంతపురం మార్కెట్లో బత్తాయి ధరలు. ధరలు అయితే అవే కొనసాగుతున్నాయి, ధరలు అయితే అవే ధరలు కొనసాగుతున్నాయి. మహా అంటే ఒక రోజుకి రోజుకి ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల డిఫరెన్స్, అంతేగాని పెద్దగా చేంజెస్ అయితే లేవు. బయట రాష్ట్రాల్లో ధరలు లేని కారణంగా మన అనంతపురం మార్కెట్లో కూడా ధరలు అనేది పెరగట్లేదు. మెయిన్ ఎక్స్పోర్ట్ అవుతున్నప్పటికీ ఢిల్లీకి అక్కడ కూడా రేటు తక్కువగా కొనుగోలు చేస్తున్నారు, దానివల్ల ధరలు పెరగట్లేదు. ప్రస్తుతానికి ఇవే ధరలు కొనసాగుతాయి.